రామ్ గోపాల్ వర్మ నాకు మంచి మిత్రుడు, ప్రభాస్ ఉన్న గుణం కూడా అదే అంటూ తెలంగాణ సీఎం అయిన రేవంత్ రెడ్డి అయితే ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారనే చెప్పాలి. హైదరాబాద్లో క్షత్రియ సేవా సమితి నిర్వహించిన అభినందన సభలో పాల్గొన్న రేవంత్ రెడ్డి ఆ సామాజిక వర్గంలో ఉన్న స్థాయికి చేరుకున్న వారిపైన కూడా చాలా ప్రశంసలు కురిపించారు. విజయానికి నమ్మకానికి క్షత్రియులు మారుపేరు అంటూ కూడా కొనియాడారు. కష్టపడే గుణం వల్లే క్షత్రియులు ఏ రంగంలో అయినా కూడా సక్సెస్ అవుతారని కూడా చెప్పుకొచ్చారు. ఇక ఈ క్రమంలోని క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన కృష్ణంరాజు, ప్రభాస్, రామ్ గోపాల్ వర్మ గురించి కూడా చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. మరోవైపేమో కృష్ణంరాజు పేరు లేకుండా తెలుగు సినిమా గురించి మాట్లాడుకోలేమని రేవంత్ రెడ్డి అయితే తెలిపారు. ఇక ఆయన మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమన్నారు. ఇక టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు సత్తా చాటిన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తనకు మంచి మిత్రుడని కూడా తెలిపారు. మరోవైపేమో టాలీవుడ్ నుంచి హాలీవుడ్ వరకు కూడా తెలుగు సినిమా రేంజ్ను తీసుకెళ్లిన సినిమాలలో బాహుబలి పాత్ర ప్రభాస్ లేకుండా ఊహించలేమని కూడా చెప్పుకొచ్చారు. ఇక వీళ్ళందరికీ కూడా అసలు క్యారెక్టర్ కష్టపడే తత్వమేనని, అందుకే ఏ రంగమైనా కూడా ఇంతలాగా సత్తా చాటుతున్నారని రేవంత్ రెడ్డి తెలిపారు. రాజులను చట్ట సభల్లోకి తీసుకోవాలనే ఆలోచన కూడా ఉందని రేవంత్ రెడ్డి తెలిపారు. తొలుత పార్టీలో అవకాశం ఇస్తామని, తర్వాత ఎమ్మెల్యేగా అవకాశం కూడా కల్పిస్తాము అంటూ కీలక ప్రకటన కూడా ఆయన చేశారు. ఇక ఈ క్రమంలోనే విశ్రాంత ఐఏఎస్ శ్రీనివాసరాజును కూడా ప్రభుత్వ సలహాదారుగా కూడా నియమించామని కూడా ఆయన తెలిపారు. అల్లూరి సీతారామరాజు, కొమరం భీము స్ఫూర్తితోనే కొన్నాళ్లుగా పోరాడి ప్రభుత్వం ఏర్పాటు చేశామని కూడా రేవంత్ రెడ్డి అయితే చెప్పుకొచ్చారు. కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడంతో బోసురాజు కీలక పాత్ర పోషించారని సీఎం రేవంత్ రెడ్డి అయితే గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో చాలా మంది తనకంటే గొప్ప వాళ్ళు వేదిక ముందు వినయంగా ఉన్నారని, అది క్షత్రియుల గొప్పతనం అని కూడా ఆయన చెప్పుకొచ్చారు. కొంపల్లిని పెద్ద నగరాన్ని చేసింది రాజులేనని కూడా పేర్కొన్నారు. ఇక మీడియాలో కూడా రాజులే రాణిస్తున్నారని కూడా ఆయన పేర్కొన్నారు. ఇక ఏ రంగంలో అడుగు పెట్టినా సరే వారికి ఉన్న నిబద్ధత, కష్టపడే తత్వంతోనే రాణిస్తారని కూడా వివరించారు. హైదరాబాద్ అభివృద్ధిలో రాజుల పాత్ర చాలా ఉంది అని, ఇప్పుడు కూడా నిర్మించబోయే ఫోర్ట్ సిటీ, ఫ్యూచర్ సిటీలో రాజులు పెట్టుబడులు కూడా పెట్టాలని ఆయన కోరారు. తమ ప్రభుత్వ సహకారం ఎల్లప్పుడూ కూడా ఉంటుందని హామీ ఇచ్చారు. మరోవైపేమో హైదరాబాద్లో క్షత్రియ భవన్ కూడా కావాలని విజ్ఞప్తి చేయగా మంజూరు చేస్తానని, మళ్ళీ క్షత్రియ భవన్ నిర్మాణం అయ్యాకనే అందులోనే ఆత్మీయ సమ్మేళనం కూడా ఏర్పాటు చేసుకుందామని కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలిపారు.